హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ లక్కీ. ఈరోజు మా పాప సేమియా పాయసం చేస్తుందనమాట. బతుకుంటే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.
కొంచెం కొంచెం ఓవర్ అయింది పుష్ప.
పుష్ప పుష్పరాజ్ తగ్గేదేలే అన్నట్టు ఇప్పుడు సేమియా చేసిద్ది.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
హాస్పిటల్ కూడా కొంచెం దూరమే ఉన్నాయి, పర్వాలేదు.
అంటే నేను ఇది వీడియో కోసం చేయట్లేదు అనమాట, మా ఫ్రెండ్ కోసము. అంటే నేర్చుకుంటుంది కదా అని. నేను కూడా నేర్చు అదే ఫస్ట్ అయితే
పెళ్ళైన ఫ్రెండ్ ఫస్ట్ దీనికే రాదు వంటలు, ఆ పిల్లకి నేర్పించిద్దంట. చూసారా ఫ్రెండ్స్,
అరే వీడియో చేసినప్పుడన్నా నే చూసి చేస్తుంది కదా.
బాగుందనుకోండి మేము తింటాము, బాగోలేదనుకోండి హాస్పిటల్కి వెళ్తాము.
నువ్వు పూజ చేసుకో. అయితే ఫస్ట్ అయితే ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి.
లేలే కామెడీ.
ఇది వన్ స్పూనా?
అవును
వన్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
కూర్చో.
ఆయిల్ కూడా వేయచ్చా?
ఆయిల్ వేయకూడదమ్మా, ఆయిల్ వేయకూడదమ్మా.
బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ.
నెక్స్ట్ చి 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 చి
ఏంటి వస్తుంది తుమ్ములు వస్తున్నాయి నాకు.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఆకులు
పైన ఇప్పుడు నెయ్యితో పని అయిపోయింది. ఒక కప్ సేమియా తీసుకోవాలి. వేసానా?
చూస్తా.
దీని మీద నీ కామెంట్స్ ఏంటన్నయ్య?
నన్ను ఇన్వాల్వ్ చేయకండి, ఎవరు?
వేస్తాను.
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి అంతే.
ఫోన్ తీసుకురా, ఎవరో చూస్తా.
మన నెయ్యి ఎక్కువైంది అనిపిస్తుంది.
ఏం అవ్వదు, ఎంత నెయ్యి ఉంటే అంత మంచిది.
I know.
ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా రోస్ట్ చేసుకోవాలి సేమియాని.
కాల్ గ్రూప్, గ్రూప్ కాల్
అబ్బా ఇప్పుడు వద్దు, నేను వీడియో చేస్తున్నా.
ఎందుకు?
హాయ్ ఫ్రెండ్స్, వంటలు చేస్తుంది ఫ్రెండ్స్. నేను వంటలు కళ్యాణి.
మావయ్య నేను సేమియా చేస్తున్నా, సేమియా చేస్తున్నా.
అయిపోయింది ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరానికి అయిపోయినట్టే.
ఎవరు సేమియా చేస్తున్నా?
ఇక మీరు అదే అంటున్నా, తిన్నోళ్ళు అయిపోయినట్టే.
వ్లాగ్ కూడా చేస్తున్నా.
ఫ్రెండ్స్, పొరపాటున కూడా మీరు ఆ బ్లాక్ చూసి సేమ్ అలాగే ఒక్కరు వండారంటే కనుక మీరు, మీ వారు, మీ పిల్లలందరూ కొత్త సంవత్సరం రోజు మొత్తం ఆసుపత్రి పాలు అవ్వాల్సి.
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
హేళన చెయ్యొద్దు, ఎంత కష్టపడి చేస్తున్నా నేను.
అదే ఛీ, అది పాయసం చేయి, నువ్వు పాయసం చేసినట్టు లేదు అది. వెలిగించా ఎంతకే?
సిమ్లో పెట్టాను.
A few moments later. A
ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇంకే
కొంచెం ఎక్కువ రోస్ట్ అయింది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, మీరు నాలాగా తప్పు చేయకండి.
ఏం వండారు వంటలు?
ఇప్పుడు దీంతో మెజర్ చేసుకున్నాం కదా సేమియా, త్రీ టైమ్స్ ఎక్కువ పోయాలి. దీన్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇంకో సైడ్ పాలు కాగబెట్టుకోవాలి.
మా తమ్ముడు వాళ్ళు లేరు. ఇదిగే వింటున్నావా? బండి పోయి నీళ్ళు అమ్మా పోయి పోయి. ఎన్ని నీళ్ళు పోసావు?
Three cups
సరిపెట్టి పొయ్యి మీద పెట్టు.
ఇదా?
సేమియా వేసేయాలి దానిలో. సర్లే ఇంకో పట్టుకో, ఇట్లా పోయి పోసి అవి ఉన్నాయి కదా వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటే తిప్పు, సరేనా? వేసేసేయి, కట్టు కట్టిది వేసేయి, మొత్తం వేసేయి. పాలు దాంట్లోనే రెండు పోయాలి, గుర్తుపెట్టుకో.
ఇలాచి ఎన్ని?
పెద్దవి అయితే ఒక మూడు నాలుగు వేసుకోవాలి, చిన్న చిన్నవి కాబట్టి ఒక ఏడన్నా వేసుకోవాలి. చెప్పు.
పద్దాక తిప్పద్దు, అదంతా మెత్తగా అయిపోతుంది. ఇట్రా సిమ్లో పెట్టి చేస్తే గంట సేపు చేస్తున్నావు నువ్వు. సరే, ఇది బాగా దంచి తొక్కలు తీ, చెప్పు తొక్కలు తీసి ఇది ముప్పై కప్పు పంచదార వేసుకోవాలి అని.
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
గంట సేపు చేస్తావు. ఇదిగో. ఎంత ఎంత కప్పు వేయాలి? ముప్పావు కప్పు.
ఇది హైలో పెట్టుకొని ఉడికించుకోవాలి. ముప్పావు కప్పు షుగర్ పోయాలి దీనిలో. దీంతో టూ కప్స్ వేయాలంట పాలు. ఇప్పుడే ఇప్పుడే వేసేయనా? ఇలా వాటర్ వాటర్గా ఉంది, చాలా ఇలా ఉంది అనేసి టెన్షన్ పడకండి. ఇట్లా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకే దాన్ని సేమియా పాయసం అంటారు. పాయసం కాబట్టి వాటర్ వాటర్ ఉండాలి.
చల్లన్నా కూడా అలాగే ఉంటుంది.
చల్లారి యాక్చువల్లీ మనం దగ్గరకు చేసామనుకోండి, కొంచెం సేపు అయిన తర్వాత ఇంకా దగ్గరకు అయిపోతుంది. అదే ఇప్పుడు లూజ్ లూజ్ చేసామనుకోండి, తర్వాత కొంచెం లూజ్ అవుతుంది. ఇప్పుడు ఇది మా మమ్మీ టేస్ట్ చేసి చెప్తుంది అనమాట.
ఓకే గాయస్, మళ్ళీ హాస్పిటల్ కూడా కొంచెం దూరంగానే ఉన్నాయి, నన్ను కాపాడండి, కాపాడండి.
మాధవరెడ్డి కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
మస్తు అయింది.
వేడివేడిగా ఉంది. కొంచెం ఫోన్ మాట్లాడుకుంటూ కొంచెం లైట్గా, అంటే సేమియాని ఎక్కువసేపు వేపేసింది అనమాట.
నేను నేర్చుకుంటా. నిజం చెప్పు.
బాగుంది, బాగుంది.
దీంట్లో చక్కెర వేసావా? అది ఉంది.
జీడిపప్పులు వేయడం మర్చిపోయింది, అవి కనిపించలేదు. వీళ్ళు జీడిపప్పులు తినేస్తారని చెప్పి నేను దాచిపెట్టాను, జీడిపప్పులు వేయలేదు.
ఇప్పుడు ఈ సేమియా మా కుక్కకి పెడుతున్నాం. సరే, నా తమ్ముడికి పెడుతున్నా బడ్డీకి.
మా తమ్ముడు కాను, వాడు వద్దంటున్నాడు.
చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను.
బడ్డీ ఏయ్.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me.